Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. ఇవాళ మనము అమర్నాథ్ యాత్ర గురించి తెలుసుకుందాం రండి. అమర్నాథ్ యాత్ర అనేది హిందువులకు అత్యంత పవిత్రమైన తీర్థయాత్రలలో ఒకటి. జమ్మూ కాశ్మీర్లోని హిమాలయ పర్వతాలలో సుమారు మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మీటర్ల పదమూడు వేలు అడుగులు ఎత్తులో ఉన్న ఈ గుహలో సహజంగా ఏర్పడే మంచు శివలింగాన్ని దర్శించుకోవడం ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం. ఈ మంచు లింగం చంద్రుని గమనాన్ని బట్టి పెరుగుతూ, తగ్గుతూ ఉంటుంది. వేసవి కాలంలో మాత్రమే దర్శనానికి వీలవుతుంది. మిగిలిన సమయం మంచుతో కప్పబడి ఉంటుంది. అమర్నాథ్ యాత్ర ప్రాముఖ్యత మరియు పురాణాలు. శివపార్వతుల అమర కథ. హిందూ పురాణాల ప్రకారం ఈ గుహలోనే పరమశివుడు తన భార్య పార్వతీదేవికి అమరత్వ రహస్యాన్ని, అనగా సృష్టి మరియు జీవితం యొక్క రహస్యాలను బోధించాడని నమ్ముతారు. ఈ కథను విన్నవారికి మరణం ఉండదని ప్రతీతి. మంచు శివలింగం. గుహ పైకప్పు పగుళ్ల నుంచి కారే నీటి బిందువులు గడ్డకట్టి సహజంగా శివలింగం రూపాన్ని సంతరించుకుంటాయి. దీనిని శివుని చిహ్నంగా భావిస్తారు. పార్వతీదేవి మరియు వినాయకుని మంచు రూపాలు. శివలింగంతో పాటు మరో రెండు మంచు ఆకారాలు పార్వతీదేవి మరియు వినాయకునిగా భక్తులు కొలుస్తారు. మోక్ష సాధన. ఈ కఠినమైన యాత్ర చేయడం ద్వారా మోక్షం లభిస్తుందని, కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారని భక్తులు విశ్వసిస్తారు. అమర్నాథ్ యాత్రకు ఎలా వెళ్ళాలి? నమోదు మరియు మార్గాలు. అమర్నాథ్ యాత్ర ప్రతి సంవత్సరం జులై, ఆగస్టు నెలల మధ్య సుమారు ముప్పై ఎనిమిది నుండి అరవై రోజుల పాటు వాతావరణ పరిస్థితులను బట్టి నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి యాత్ర జూలై మూడున ప్రారంభమై ఆగస్టు తొమ్మిదిన ముగియనుంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ. అమర్నాథ్ యాత్రకు వెళ్లాలంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం తప్పనిసరి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్. శ్రీ అమర్నాథ్జీ పుణ్యక్షేత్ర బోర్డు ఎస్ఈఎస్బి అధికారిక వెబ్సైట్ H T T P S colon slash slash J K S A S B dot N I C dot I N స్లాష్కి వెళ్ళాలి. హోమ్ పేజీలో ఆన్లైన్ సేవలు ట్యాబ్పై క్లిక్ చేసి యాత్ర పర్మిట్ రిజిస్ట్రేషన్ ఎంచుకోవాలి. సూచనలు, నియమాలు మరియు ముఖ్యమైన మార్గదర్శకాలను జాగ్రత్తగా చదవాలి. మీ పేరు, యాత్ర తేదీ, మొబైల్ నంబర్, ఆధార్ నంబర్ వంటి వివరాలను నమోదు చేయాలి. ఆధార్ కార్డ్ ఆధారిత బయోమెట్రిక్ పద్ధతి ద్వారా రిజిస్ట్రేషన్ జరుగుతుంది. సుమారు రూ. నూట యాభై రుసుము చెల్లించాలి. చెల్లింపు విజయవంతమైన తర్వాత మీ యాత్ర పర్మిట్ను నేరుగా పోర్టల్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్. గుర్తింపు పొందిన బ్యాంకుల ద్వారా ఆఫ్ లైన్ రిజిస్ట్రేషన్ కూడా అందుబాటులో ఉంది. రిజిస్ట్రేషన్ కోసం ఆరోగ్య ధృవీకరణ పత్రం, మెడికల్ సర్టిఫికేట్ తప్పనిసరి. పదమూడు ఏళ్ల కంటే తక్కువ వయస్సు ఉన్నవారు, డెబ్బై ఐదు ఏళ్లు పైబడిన వారు ఈ యాత్రకు అనర్హులు.
రిజిస్ట్రేషన్ సమయంలో పేర్కొన్న తేదీ మరియు మార్గం నుండి మాత్రమే అనుమతి ఇస్తారు. జమ్ములోని వైష్ణవి ధామ్, పంచాయతీ భవన్, మహాజన్ హాల్ ప్రదేశాల్లో టోకెన్ స్లిప్లను పంపిణీ చేస్తారు. యాత్ర మార్గాలు. అమర్నాథ్కు వెళ్లడానికి రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. పహల్గాం మార్గం, అనంతనాగ్ జిల్లా, ఇది కొంచెం పొడవైన, సంప్రదాయ మార్గం. ఈ మార్గంలో పయనించడానికి ఎక్కువ సమయం పడుతుంది. బాల్తాల్ మార్గం, గాందర్బల్ జిల్లా, ఇది చిన్నదైన, కఠినమైన మార్గం. ఈ మార్గం ద్వారా అమర్నాథ్ గుహను ఒకటి లేదా రెండు రోజుల్లో చేరుకోవచ్చు. యాత్ర సమయంలో జాగ్రత్తలు మరియు సౌకర్యాలు. భద్రత. యాత్రికుల భద్రత కోసం ప్రభుత్వం దారి పొడవునా గట్టి భద్రతను ఏర్పాటు చేస్తుంది. జవాన్లు, సీసీటీవీ కెమెరాలు, జామ్మర్లు, ఆర్ఎఫ్ఐడి ట్యాగ్లు. ఆహారం మరియు వసతి. యాత్ర బోర్డు భక్తులకు ఆహారం మరియు వసతి సౌకర్యాలు కల్పిస్తుంది. అయితే ముందుగానే బస చేసేందుకు గదులు, హెలికాప్టర్ సేవలను బుక్ చేసుకోవడం మంచిది. అత్యవసర సౌకర్యాలు. మార్గంలో వైద్య శిబిరాలు, అత్యవసర సేవలు అందుబాటులో ఉంటాయి. నిబంధనలు. యాత్రకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఉదాహరణకు కొన్ని ఆహార పదార్థాలు నిషిద్ధం. వాటిని గురించి తెలుసుకోవాలి. ఈ యాత్ర శారీరకంగా చాలా కష్టమైనది, కాబట్టి మంచి ఆరోగ్యం మరియు మానసిక సంసిద్ధత అవసరం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.